మా దగ్గర స్టార్టింగ్ విత్ ఇప్పుడు మీరు చూస్తే కనుక ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి న్యూ ఇయర్ సీజన్లో diaries, calendars, table top calendars ఇవన్నీ బేసిక్ స్టార్ట్ అవుతాయండి. ఇవన్నీ మనకి ఏంటంటే మన ప్రొడక్షన్ యూనిట్లోనే మనకు ఆఫ్సెట్, బైండింగ్ ప్రెస్ అన్నీ కూడా మన ప్రొడక్షన్ యూనిట్లోనే ఉంటాయి. సో ఈ సీజన్లో ఈ ఎక్కువ వెళ్తాయి కాబట్టి ఇప్పుడు diaries, calendars, table top calendars, wall calendars ఇవన్నీ నడుస్తాయి. బిసైడ్స్ this ఇవి కాకుండా మన దగ్గర ఇంకా టీ షర్ట్స్, టీ షర్ట్స్లో ఎన్ని రకాల ప్రింటింగ్ అయితే ఉంటుంది, డిటిఎఫ్ ప్రింటింగ్ ఉంటుంది, స్క్రీన్ ప్రింటింగ్ ఉంటుంది, సబ్లిమేషన్ ప్రింటింగ్ ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి ఇన్ హౌస్లోనే ఉంటాయి. ఇవే కాకుండా ఇప్పుడు ఫ్లెక్స్తో చేసే మెటీరియల్, మన బిజినెస్ మొత్తాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ఫ్లెక్స్తో చేసే మెటీరియల్స్ ఇవన్నీ కూడా మార్కెట్ కంటే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ప్రైస్లో ఇస్తాం. టెంట్స్ కానివ్వండి, రోలప్ స్టాండ్స్ కానివ్వండి, అంబ్రెల్లాస్ కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మార్కెట్ కంటే మీకు రెండు వేల రూపాయలు మార్కెట్ ఉంటే మేము వెయ్యి రూపాయలకే ఇస్తాం అన్నీ ఏదైనా సరే. సో ఇంకా మీ కార్పొరేట్ గిఫ్టింగ్ మెటీరియల్ ఏమైనా ఉంటే దాని మీద లేజర్ ఎంగ్రేవింగ్ చేసి ఇవ్వటం, దాని మీద ప్రింటింగ్ చేసి ఇవ్వటం, స్క్రీన్ ప్రింటింగ్ చేసి ఇవ్వటం, ఇవన్నీ కూడా అన్నీ ఇన్హౌస్ జరుగుతాయి. ఈ సర్వీసెస్ అన్నీ ఇన్హౌస్ జరగడం వల్ల తీసుకునే ఎండ్ you end యూజర్కి కూడా ఏంటంటే పది మందితో పది చోట్ల పది సార్లు మాట్లాడుకునే పని లేకుండా ఒక్కసారి మాకు కాల్ చేస్తే మా టెలికాలర్స్ వీళ్ళే మొత్తం ఆర్గనైజేషన్ కోఆర్డినేషన్ అంతా కూడా వాళ్ళే చెప్పేసేస్తారు. మా కంపెనీ వెబ్సైట్ ఉందండి, website is Prazi dot in. అంతేకాకుండా ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ ఛానల్, ఫేస్బుక్ అన్నీ కూడా మీకు ప్రాజీ డాట్ ఇన్ అనే పేరు మీద మీరు ఎందులో అయినా సరే లాగిన్ అవ్వచ్చు. అందులో మేము రెగ్యులర్లీ ఆఫర్స్ కూడా ఇస్తుంటాము. ఆ ఆఫర్స్ అన్నీ కూడా మీకు ఇన్స్టాగ్రామ్లో అప్డేట్స్ వస్తాయి. మొత్తం అవి మూడు బ్రాంచ్లు ఉన్నాయి సార్. ఒకటి తెలంగాణలో వస్తే హైదరాబాద్లో రెండు బ్రాంచ్లు, ఒకటి కూకట్పల్లి బ్రాంచ్ వివేకానంద నగర్, రెండోది న్యూ బోయిన్పల్లిలో ఒక బ్రాంచ్ ఉందండి. ఆంధ్రాలో మనకి ఇంకొక బ్రాంచ్ విజయవాడలో ఉందండి. మొత్తం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రీసెల్లర్స్ మొత్తానికి కూడా మనం విజయవాడ నుంచి పంపిస్తున్నాము. తెలంగాణకు సంబంధించినన్ని హైదరాబాద్ నుంచి ఆపరేట్ చేస్తాం. ఎంత ఆనందం అంటే సార్, ఒక్కసారి మా దగ్గరకు వచ్చారంటే మళ్ళీ రెండోసారి బయటకు వెళ్ళరండి. అది లైక్ ఏంటంటే ఒక హెల్దీ అడిక్షన్ అనుకోండి. అది మాకు వాళ్ళకి మధ్యలో ఒక మంది మంచి హెల్దీ బాండింగ్ ఉంటుంది. ఒకసారి ఒక రీసెల్లర్ మా దగ్గరకు వచ్చారంటే ఆయన ఫర్ ఎగ్జాంపుల్ ఒక నైంటీ జిఎస్ఎం ప్యాంప్లెట్ తీసుకున్నారు. ఆ ప్యాంప్లెట్ అప్పుడు తీసుకున్నారంటే అక్కడితో ఆగిపోరు. తర్వాత మళ్ళీ కాల్ చేసి మీ దగ్గర పలానా మెటీరియల్ ఉందా, ఎందుకంటే మేము ఇచ్చే సర్వీస్ కానీ ప్రోడక్ట్ కానీ స్పీడ్ కానీ మొత్తం కూడా అంతే బాగుంటాయి అన్నమాట. అందువల్ల ఒకసారి వచ్చారంటే వాళ్ళు రిపీట్ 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 ఆడియన్స్ వస్తూనే ఉంటారు. కానీ చాలా తక్కువ సార్లు మా దగ్గర నుంచి మళ్ళీ బయటకు వెళ్ళటం అనేది జరుగుద్ది. మీ దగ్గర ఇప్పుడు మేము ఒక హండ్రెడ్ ప్రొడక్ట్స్ ఆఫర్ చేస్తే కనుక హండ్రెడ్లో ఒక నైంటీ ప్రొడక్ట్స్ మేము ఏపీ తెలంగాణలో బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నాం. Very soon maybe next one or two ఇయర్స్లో మేము ఇంకా డెవలప్ అయిన తర్వాత ఆ బాకీ టెన్ ప్రొడక్ట్స్ కూడా మేము ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అప్పుడు ఇంకా ఆ టెన్ ప్రొడక్ట్స్ కూడా బయటకు వెళ్ళాల్సిన పని లేకుండా every reseller will be with us. అంటే మేము డైరెక్ట్ కంపెనీలతో వర్క్ చేయం సార్, మేము ఓన్లీ రీసెలర్స్తోనే చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద కంపెనీ, ఒక టాటా బిర్లా కంపెనీ ఉందంటే మేము వెళ్ళి టాటా బిర్లాతో వాళ్ళతో చెయ్యం. టాటా బిర్లాకి ఎవరైతే చేస్తారో ఆ కంపెనీస్కి చేసేవాళ్ళు ఆ రీసెల్లర్స్ మా దగ్గరకు వచ్చి చేయించుకుంటారు. ఎందుకంటే మా దగ్గర అన్నీ దొరుకుతాయి, అన్నీ చౌకగా దొరుకుతాయి.